బిస్మిల్లాహ్ ఇర్రహీం నిర్రహీం. హజరత్ మలక్ మస్తాన్ ఖాదర్ వలీ అవులియా వారి నాలుగు వందల ఎనభై రెండవ ఉరుసు మహోత్సవం Manappuram bridge entrance, Guntur R T C bus stand దగ్గర, గుంటూరు. రెండు వేల ఇరవై ఐదు జనవరి పదవ తేదీ శుక్రవారం రాత్రి ఎనిమిది గంటలకు దర్గా వద్ద నుండి ఉరుసు బయలుదేరును. తప్పెట్లు, మేళాలు మరియు సన్నాయితో బయలుదేరును. జనవరి పదకొండవ తేదీ శనివారం సాయంత్రం ఆరు గంటలకు దీపారాధన. జనవరి పదవ తేదీ శుక్రవారం నుండి పన్నెండవ తేదీ ఆదివారం వరకు ప్రతిరోజు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి అన్నదానం జరపబడును. కావున తామెల్లరూ తప్పక విచ్చేసి గంధం మరియు దీపారాధన కార్యక్రమాలలో పాల్గొని, గంధాన్ని స్వీకరించి, అన్నదానాన్ని స్వీకరించి బాబావారి కృపకు పాత్రులు కాగలరు. అన్నదాన కార్యక్రమానికి వస్తు రూపేణా, ధన రూపేణా గాని విరాళాలు ఇవ్వదలిచిన దాతలు దర్గా వద్దకు వచ్చి ఇవ్వవలసిందిగా ప్రార్థన. ఇట్లు షేక్ అక్బర్, ధర్మకర్త. Cell number double nine zero eight nine five eight six seven nine. గమనిక: భక్తులు తప్పనిసరిగా మాస్క్ ధరించవలెను.